అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పన్నీర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం నేను లీటర్ పాలు తీసుకున్నాను. పాలు పొంగు రాగానే వాడి పాలు తీసుకున్నానండి, పెట్టుకున్నానండి. రెండు నిమ్మకాయలు జ్యూస్ చేసుకుని పెట్టుకున్నాను, వడకెట్టుకుని జ్యూస్ చేసుకుని పెట్టుకున్నాను. ఇదిగోండి పాలు పొంగుతున్నాయి కదా. పాలు పొంగగానే కట్టేసి ఒక్క నిమిషం ఆపాలండి. ఒక్క నిమిషం ఆగి ఆ తర్వాత వేసుకోవాలి. స్టవ్ కట్టేసిన తర్వాతే వేయాలండి. ఇదిగోండి వేసుకుంటున్నా పన్నీర్. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోండి. ఇదిగోండి పాలు ఇరిగిపోయినాయి. దాంట్లోకి వడకెట్టుకుందామండి. ఇందులోకి ఇలా వడకెట్టుకున్నాం వడకెట్టుకున్నామండి. ఇదంతా గట్టిగా ముడేసుకుని కింద బరువు పెట్టుకుందామండి. ఏదైనా ఇలా బరువు ఉన్నది ఏదైనా పెట్టుకోండి. ఒక గంట సేపు ఆగితే పన్నీర్ తయారైపోద్ది. అంతేనండి. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.